హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఇండియా ధనవంతుల్లో ఆయన టాప్, ఇదిగో ఈ వ్యాపారవేత్త నెంబర్ టూ అంటూ ఈ మధ్య కొన్ని సంస్థలు ర్యాంకులు, రేటింగ్లు ప్రకటించేస్తున్నాయి. బిలియనీర్ల ఆస్తులను ఈ సంస్థలు ఎలా లెక్కిస్తున్నాయో ఎవ్వరికీ తెలియదు. దాని ప్రామాణికత ఏంటో అసలే తెలియదు. కానీ రిచ్ ర్యాంకులు ఇచ్చేస్తూ ఉన్నాయి. ఇటీవల విడుదలైన హురూన్ ఇండియా సంస్థ కూడా ఇలాంటి ధనవంతుల జాబితానే విడుదల చేసింది. మరి ఆ సంస్థ వారి ఆస్తులను ఎలా లెక్కించింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. వీటి లెక్కలకు అసలు క్రెడిబిలిటీ ఉందా? ఏదో వాళ్ళ సంస్థ ప్రచారం కోసం ఇలా చేస్తున్నారా? ఇటీవల ప్రకటించిన టాప్ బిలియనీర్ల జాబితాలో వాస్తవం ఎంత?
ప్రతి ఏటా కొన్ని సంస్థలు ధనవంతుల జాబితాను విడుదల చేస్తూ ఉంటాయి. సంపదలో ఈ వ్యాపారవేత్త నెంబర్ వన్, ఆయన నెంబర్ టూ, టాప్ టెన్లో ఉన్నది వీళ్లే అంటూ వాళ్ల దగ్గర ఎంత ధనం ఉందో దగ్గరుండి చూసినట్లుగా చెప్పేస్తారు. ఫోర్బ్స్తో పాటు చాలా సంస్థలు బిలియనీర్లకు ఇలా ర్యాంకులు ఇచ్చేస్తూ ఉంటాయి. ఇటీవల దేశంలో అత్యంత సంపన్నుల జాబితాను హురూన్ ఇండియా విడుదల చేసింది. ఇందులో ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదానీ మొదటి స్థానంలో నిలిచారని ప్రకటించింది. ఇప్పటి వరకు ఫస్ట్ ప్లేస్లో ఉన్న ముఖేష్ అంబానీ రెండో స్థానానికి పడిపోయారని స్పష్టం చేసింది. అంతేకాదు, హురూన్ ఇండియా ఏ లెక్కలు తీసుకుందో తెలియదు కానీ వాళ్ల సంపదను కూడా లెక్కగట్టి మరీ ర్యాంకులు ఇచ్చేసింది ఈ సంస్థ. పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్ల సంపదతో గౌతమ్ అదానీ టాప్లో నిలిచారని ప్రకటించిన ఈ సంస్థ ముఖేష్ అంబానీ కుటుంబ సంపద పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లుగా తేల్చింది. అంతేకాదు, ఇక బిలియనీర్ల సంఖ్య మూడు వందల దాటి మూడు వందల ముప్పై నాలుగుకు చేరిందని తమకు తోచిన లెక్క వేసింది Hurun India rich list. China బిలియనీర్ల సంఖ్య ఇరవై ఐదు శాతం పడిపోతే భారత్లో ఆ సంఖ్య పెరిగిపోతోందని చెప్పుకొచ్చింది. ఇలా ఒక్కొక్క వ్యాపారవేత్తకు సంబంధించి వాళ్ల ఆస్తుల లెక్కను చెబుతూ ర్యాంకులను ఖరారు చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఏ ప్రామాణికతతో, ఏ ప్రాతిపదికన ఈ జాబితాను తయారు చేశారన్న దానిపై ఎలాంటి స్పష్టత లేదు. ఓ సంస్థ బిలియనీర్ల జాబితాను ప్రకటిస్తే ఓ ప్రామాణికత ఉంటుంది, కొన్ని లెక్కలుంటాయి. కానీ హురూన్ ఇండియా ప్రకటించిన ధనవంతుల జాబితాకు ఎలాంటి ప్రామాణికత కనిపించడం లేదు. ఏ ప్రాతిపదికన ఈ లెక్కలు వేసిందో, ర్యాంకులు ఎలా డిసైడ్ చేసిందో తెలియని పరిస్థితి. ఇండియాతో పాటు మన రాష్ట్రంలోనూ ఈ సంస్థ ర్యాంకులిచ్చింది. ఇది అంతే. నికరాస్తులను బట్టి సంపద అంచనా వేసిందా, లేక టర్నోవర్ను పరిగణలోకి తీసుకుందా, లేక లాభాలను బట్టి అంచనాకు వచ్చిందా అన్న దానిపై ఎలాంటి స్పష్టత లేదు. ఏడాదిలో దాదాపు ఇలా డజన్ సర్వేలు వస్తున్నాయి. వ్యాపారవేత్తల సంపాదనకు సంబంధించి తమకు తోచిన ర్యాంకులు ఇచ్చేస్తున్నాయి. ఒక సర్వేలో ఇతను టాప్ అని చెబితే మరో సర్వేలో ఆ వ్యక్తి నెంబర్ వన్ అని చెప్పేస్తున్నాయి. ఒక సంస్థ ఓ పారిశ్రామికవేత్తకిచ్చే ర్యాంకుకు అదే ఏడాది మరో సంస్థ ఇచ్చే ర్యాంకుకు ఎలాంటి పొంతనా లేకుండా పోతోంది. ఒకదానికొకటి సరిపోలదు. తమకు నచ్చిన విధంగా ర్యాంకులిస్తూ జనాలను అయోమయానికి గురిచేస్తున్నాయి. హురూన్ ఇండియా అయినా మరో సంస్థ అయినా వీళ్ళిచ్చే సర్టిఫికేట్ దేనికి ఉపయోగపడుతుంది? మనం చెప్పుకోవడానికి, చర్చించుకోవడానికి తప్ప దీంతో ఏమైనా ఉపయోగం ఉందా? అదీ లేదు. ఈ సర్వేలకు, ర్యాంకులకు ఎలాంటి సైంటిఫిక్ అప్రోచ్ లేదనడానికి కొన్నేళ్లుగా విడుదలవుతున్న అస్పష్ట బిలియనీర్ల జాబితాలే ఇందుకు నిదర్శనం.